Hi everyone, welcome to Roja intlo muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీకు ఎంబ్రాయిడరీ అని చూపించాను కదా మొన్న ఒకటి వీడియో పెట్టాను. అయితే ఇంకొక డిజైన్ అనమాట ఇది. చూడండి, చాలా బాగుంది. మొత్తం అంతా కూడా ఇది హ్యాండ్స్ అనమాట. లైట్ కలర్కి ఇలాగా సేమ్ కొంచెం డార్క్ వేసి మళ్ళీ ఇంకో లైట్ కలరు లీవ్స్లా వేసింది అమ్మాయి. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది, వేస్తుంటే బాగా అనిపించింది అనమాట. ఇది ఎల్బో హ్యాండ్స్. ఎల్బో హ్యాండ్స్ అయితే మనకి కొంచెం ఎయిట్ హండ్రెడ్ అలా అవుతుంది. మామూలుది అయితే ఇంకా తక్కువలో వస్తాయండి. నెక్ డిజైన్ కూడా అంతా బాగా వచ్చింది చూడండి, దీంట్లో ఉంది. ఎవరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ కూడా ఎవరు చేసుకోవటం లేదు. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకి వెళ్తుందండి ఈ వీడియో, వేరే వాళ్ళు కూడా చూస్తారనమాట. అందుకు లైక్ చేయమంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి అందరూ ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి డిజైన్ ఎంత బాగా వచ్చిందో. ఇవి రెండు హ్యాండ్స్ అనమాట. ఇది ఇది రెండు హ్యాండ్స్ అనమాట. వేస్తుంది, ఇంకా డిజైన్ అవుతుంది. ఇదేమో నెక్ పార్ట్ వస్తుంది చూడండి, బ్యాక్ నెక్. ఇది ఫ్లవర్స్ ఇది డిజైన్ బాగా అనిపించింది చూడండి. Thank you friends, bye everyone.